మా పెద్దోడిని హాస్టల్ చూడడానికి పోయినా, ఏడుస్తుందంటే నచ్చ చెప్పడానికి పోయినా. ఎందుకంటే చదువు ముఖ్యం కాబట్టి. చదువుకుంటే ఏదైనా భవిష్యత్తు బాగుంటుంది కాబట్టి హాస్టల్లో చదువు మంచిగా చెప్తారని హాస్టల్లో జాయిన్ చేసాం. కానీ మొండి చేతలు చేస్తుండు. నచ్చ చెప్పి వచ్చాను. మా అమ్మ, నేను, మా మరదలు గిటంగా వచ్చినుండే. నచ్చ చెప్పి పోయిర్రు. కొత్తలో కదా, అందుకని అలా ఉంటుంది. నాలుగైదు రోజులు అయితే వాళ్ళకే అలవాటు అవుతుంది పిల్లలకని నచ్చ చెప్పి వచ్చిన. ధైర్యంగా ఉండమని చెప్పొచ్చిన. నీళ్ళు తీసుకురావడానికి వెళ్తుండు. స్టడీ అవర్ కూడా మంచిగా ఉంటుంది స్కూల్లో. అందుకని ఏంటంటే బస్కి వెళ్ళి రావడం మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఈసారి ఒక్కసారి సంవత్సరం మా ఊళ్ళో ఉంది, మళ్ళీ సంవత్సరం చేవెళ్ళకి వెళ్ళాలి, దూరం అవుతుందని పంపించినాం.